యూట్యూబ్ చూసి గోల్డ్ స్మగ్లింగ్ ఎలా చేయాలో నేర్చుకున్న రన్యారావు. రన్యారావు వాంగ్మూలంలో వివరాలు తెలియజేశారు. దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తీసుకొస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన కన్నడ నటి రన్యారావు వ్యవహారం సంచలనం సృష్టిస్తుంది. ఈ కేసులో DRI, director of revenue intelligence అధికారులు ఆమెను కస్టడీలోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు. విచారణ సందర్భంగా ఆమె పలు విషయాలను వెల్లడించినట్లు తెలుస్తుంది. గుర్తు తెలియని వ్యక్తి నుంచి తనకు కాల్స్ వచ్చాయని, యూట్యూబ్ వీడియోలు చూసి స్మగ్లింగ్ చేయడం నేర్చుకున్నానని ఆమె వాంగ్మూలంలో పేర్కొన్నట్లు పలు మీడియా కథనాలు వెల్లడించాయి. గత 2 వారాలుగా గుర్తు తెలియని వ్యక్తి నుంచి నాకు కాల్స్ వచ్చాయి. మార్చి 1న ఓ విదేశీ ఫోన్ నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది. దుబాయ్ ఎయిర్పోర్ట్లోని టెర్మినల్ 3 వద్ద ఉన్న గేట్ ఏ వద్దకు వెళ్లాలని సూచించారు. అక్కడ బంగారం తీసుకొని బెంగళూరులోని డెలివరీ చేయాలని చెప్పారు. దుబాయ్ నుంచి ఇంతకు ముందెన్నడూ బంగారాన్ని అక్రమంగా తీసుకురాలేదని, స్మగ్లింగ్ చేయడం ఇదే మొదటిసారని రన్యారావు అధికారులకు చెప్పినట్లు తెలుస్తుంది. అయితే 2 ప్లాస్టిక్ కవర్లలో బంగారాన్ని ఇచ్చారు. దాన్ని దాచుకోవడం కోసం బ్యాండేజ్, కత్తెరలను ఎయిర్పోర్ట్లో కొన్నాను. ఆ తర్వాత రెస్ట్ రూమ్కి వెళ్ళి ఆ బంగారం కడ్డీలు నా శరీరానికి అతికించుకున్నా. జీన్స్, బూట్లలో దాచిపెట్టా. ఇదంతా యూట్యూబ్ వీడియోలో చూసి నేర్చుకున్నా అని నటి రన్యారావు వాంగ్మూలంలో వెల్లడించారు. అయితే కాల్ చేసిన వ్యక్తి ఎవరన్న విషయం మాత్రం తనకు తెలియదని చెప్పారు. అతడి భాష చూస్తే ఆఫ్రికన్ అమెరికన్లా అనిపించిందన్నారు. ఆ బంగారం ఎవరికి ఇవ్వాలో కూడా తనకు తెలియదని చెప్పారు. ఎయిర్పోర్ట్లో టోల్ గేట్ నుంచి బయటికి వచ్చాక సర్వీస్ రోడ్లో వెళ్ళమని నాకు సూచించారు. అక్కడ సిగ్నల్ దగ్గర ఆగి ఉన్న ఆటోలో పెట్టి వెళ్ళిపోవాలని చెప్పారు. ఆ వ్యక్తి ఎవరనేది నాకు తెలియదని రన్యారావు వాంగ్మూలంలో చెప్పారు. ఫోటోగ్రఫీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమే తను పలుమార్లు దుబాయ్కి వెళ్ళినట్టు ఆమె చెప్పారు. గతంలో యూరప్, అమెరికా, ఆఫ్రికా కూడా అనేకసార్లు వెళ్ళానని, ఈ ఆఫ్రికా, అమెరికా, యూరప్ తదితర దేశాలు అనేకసార్లు వెళ్ళానని పేర్కొన్నారు. ఈ వివరాలపై డిఆర్ఐ అధికారులు దర్యాప్తు చేపట్టారు. ఆమె ఫోన్, ల్యాప్టాప్లో ఉన్న డేటా ఆధారంగా స్మగ్లింగ్ సిండికేట్ నెంబర్లను ట్రాక్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు.